పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఆరు వరకు ఉన్న చరణ భాగమును ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదువుకుందాం. ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఆరు వరకు ఉన్న చరణ భాగాన్ని ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదువుకుందాం. ఈ చరణ భాగము లామెద్ అనే అక్షరాన్ని మనం చదువుతూ ఉన్నాం. యెహోవా, నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగానున్నది. సమస్తము నీకు సేవ చేయుచున్నవి. కావున నీ నిర్ణయము చొప్పున అవి ఎన్నటికీ స్థిరపడి ఉన్నవి. నీ ఉపదేశం వలన నీవు నన్ను బ్రతికించితివి, నేను ఎన్నడూను వాటిని మరువను. నన్ను సంహరింపవలనని భక్తిహీనులు నా కొరకు పొంచి ఉన్నారు, అయితే నేను నీ శాసనములను తలపోయుచున్నాను. చదవబడిన ఈ చరణ భాగమును దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ప్రియమైన వాళ్ళరా, ఈ కీర్తన భాగాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు లామెద్ అనే అక్షరాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. లామెద్ యొక్క ఉపద్ఘాతాన్ని మనం విన్నాం మొదటి వారమున. ఆ తర్వాత రెండో వారమున రెండు చరణాలను మనం ఆలోచన చేశాం. అందులో ఎనిమిది వాస్తవాలు ఉన్నాయి అని నేను మీకు తెలియచేయడం జరిగింది. ఆ వాస్తవాల్లో రెండవ వారం రెండు వాస్తవాలను ఆలోచన చేశాం. పోయిన వారమున మరి మూడు వాస్తవాలను గురించి ఆలోచన చేశాం. అంటే ఐదు చరణాలను మనం గమనించాం. ఈ రోజున చివరి మూడు చరణాలను గురించి మనం ఆలోచన చేద్దాం. ఈ కీర్తనకారుడు వ్రాస్తున్న విషయాన్ని మనందరికీ తెలుసు. ఒక శ్రమల గుండా, ఒక బాధల గుండా వెళ్తున్న పరిస్థితి. తన చుట్టూ ఉన్న వాళ్ళు దుష్టులు ఉన్నారు, భక్తిహీనులు ఉన్నారు. వాళ్ళందరూ మధ్యలో ఏ విధమైన జీవిత విధానాన్ని కొనసాగించాలి అనే విషయాన్ని గురించి ఈ కీర్తనకారుడు అన్ని వాస్తవాలు రాస్తూ వచ్చాడు. మనం ఇంతవరకు ఐదు వాస్తవాలను గురించి మనం ఆలోచన చేశాం. ఆరవ వాస్తవానికి వెళ్దాం. దేవుడు రక్షించగలడు అని దేవుని వాక్యము వెల్లడిస్తుంది అనే విషయాన్ని ఈ తొంభై నాలుగవ చరణంలో చెప్పాడు.
దేవుడు రక్షించగలడు అనే విషయాన్ని, ఎందులో నుంచి రక్షించగలడు అని దేవుని వాక్యం చెప్తుంది అనేది అక్కడ చాలా స్పష్టంగా చెప్పాడు. నీ ఉపదేశములను నేను వెతుకుచున్నాను అని అన్నాడు. దేవుని వాక్యం వెతుకుతూ ఉన్నాను. తను ఒక శ్రమల గుండా వెళ్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని వెతుకుతూ ఉన్నాడు. ఈ స ఈ శ్రమకు, ఈ కష్టానికి, ఈ బాధకు, ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అనేదాన్ని తను వెతుకుతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ వెతుకుతున్నప్పుడు అర్థమైంది ఏంటంటే, నేను దేవుని వాడనైతే దేవుడు తప్పకుండా నన్ను రక్షిస్తాడు అనే విషయాన్ని తను గ్రహించగలిగాడు. అందుకే ఆ కీర్తనలో చాలా చక్కగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన అనేది ఏదో గాలికి ప్రార్థన చేస్తున్నట్లుగా చేయలేదు. ఒట్టొట్టి ప్రార్థనలు కావు అవి. చాలాసార్లు కూడా మనుషులు చేసే ప్రార్థన అర్థం లేని ప్రార్థనలు అవుతాయి. అవి ఒట్టి ప్రార్థనలే, అవి గాలికి చేస్తున్న ప్రార్థనలే, అవి అర్థం లేని ప్రార్థనలే. కానీ ఈ కీర్తనకారుడు ఒక అర్థంతో కూడిన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనం చాలాసార్లు కూడా మనకు తెలుసు, కొన్నిసార్లు ఆ గొల్లవాడు ఉన్నాడు. ఆ గొల్లవాడు మనుషులందరినీ కూడా రప్పించాలని చెప్పి అతడు ఒక పెద్ద కేక వేస్తాడు. తోడేళ్ళు వచ్చింది అని కేక వేస్తే ఊరి వాళ్ళందరూ కూడా వచ్చేశారు. ఆ తోడేళ్ళు వచ్చి తోడే వచ్చేసింది, గొర్రెలను తీసుకుని వెళ్ళిపోతుంది అని చెప్పి ఆ కేక విని జనులు వచ్చారు. వచ్చిన తర్వాత తోడేళ్ళు లేదు, ఏమీ లేదు. రెండోసారి అరిచాడు. రెండోసారి కూడా ఊరి వారందరూ పరిగెత్తుకుని వచ్చేశారు. అప్పుడు కూడా ఏమీ లేవు, తోడేళ్ళు ఏమీ రాలేదు. ఇప్పుడు మూడవసారి నిజంగా తోడేళ్ళు వస్తే అరిచాడు. అరుస్తే అప్పుడు ఎవరూ రాలేదు. అంటే మొదటి రెండు కేకలు వట్టి కేకలే, మనుషులను ఫూల్ చేయడానికి. ఈ రోజున మన ప్రార్థనలు మనుషులను ఫూల్ చేయడానికి, వెర్రివాళ్ళగా చేయడానికి ప్రార్థన చేస్తాం. కానీ ఈ కీర్తనకారుడు దేవుని ఉపదేశాలన్నీ కూడా వెతుకుతూ ఎలాగ ప్రార్థన చేయాలో ఆ విషయాన్ని చాలా చక్కగా నేర్చుకున్నాడు. ఆ ప్రారంభం అనేది ఎలా ప్రారంభించాడు? నేను నీవాడనే అని అన్నాడు. నేను నీవాడనే అంటే ఎవరికి చెందినవాడు? నేను నీ సొత్తుని. కనుక ఇప్పుడు ఏమంటున్నాడు? నేను నీవాడనే, నన్ను రక్షించుము. నన్ను ఎందుకు రక్షించాలి అనంటే, నేను నీకు చెందినవాడు, నీకు సొత్తుని, నీ స్వాస్యాన్ని నేను, నేను నీ యందు విశ్వాసముంచిన నీ కుమారుడిని, నీ కుమార్తెను.
నన్ను రక్షించు అని అంటున్నాడు. ఈ రక్షణ అనేది, ఈ ప్రార్థన, ఈ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్న ప్రార్థన ఏదో పరలోకానికి వెళ్ళడానికి పాపము నుండి కాదు, ఆ యొక్క నిత్య శిక్ష నుండి ప్రార్థించిన ప్రార్థన కాదు ఇది. మీరు పైన చరణాల గురించి ఆలోచన చేస్తున్నప్పుడు ఆ సందర్భం అనేది మనకు అర్థమవుతుంది. తను ఒక శ్రమల గుండా వెళ్తూ ఉన్నాడు గనక ఆ దాడికి గురి అయిన వ్యక్తిని ఇప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీ వాక్యం మీద నేను దృష్టి ఉంచాను, నీ వాక్యంలో నేను వెతికాను, నేను నీ వాడను, నువ్వు నన్ను రక్షించు, నీ వాక్యం మీదనే నా మనసు అంతా కూడా నిలిపాను. అందుకే మొదటి నుంచి మనం చూస్తూ ఉన్నాం, దేవా నాకు సహాయం కావాలి, నేను నిన్ను అడుగుతూ ఉన్నాను, వచ్చి నన్ను రక్షించుము. లేఖనాలను శోధించి పరిశోధించి ఆ పరిశోధనలో నాకు తెలిసిన విషయం ఏంటంటే, నేను నీ వాడనే, నేను నీకు చెందినవాడనైతే దేవుడు తన బిడ్డలను తను రక్షిస్తాడు. దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు దేవుని సొత్తైన ప్రజలు అని అన్నాడు. మనం దేవుని యొక్క సొత్తైన ప్రజల మీదకి ఎవరైనా దాడికి గురి చేస్తే దేవుడు తప్పకుండా వాళ్ళని దాడి చేస్తాడు. దేవుని యొక్క వాక్యంలో నేను చదువుతూ ఉన్నాను చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలోనికి మనం వెళ్దాం. మూడవ అధ్యాయంలోనికి మనం వెళ్ళినప్పుడు పదిహేడవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను చూడండి. మూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో, ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల, ఆ పైన అంటాడు, మీరు మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా అన్నాడు. నేను నీ వాడను, నేను నీ సొత్తును, నేను నీ ఆలయమును, నువ్వు విలువ పెట్టి కొనబడిన వాడను కనుక నేను నీ సొత్తుని. ఎవడైనను అక్కడ చెప్పాడు, దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల వానిని పాడు చేయుదును అని అన్నాడు. నువ్వు రక్షిస్తానని చెప్పావు, అందుకే అన్నాడు నేను నీ వాడను, నీకు చెందినవాడు, నీ ఆలయము నేను, నీ సొత్తుని, నన్ను రక్షించుము అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎంత అద్భుతమైన ప్రార్థన అసలు, దేవుని వాక్యానుసారమైన ప్రార్థన అతడు. అందుకే చెప్పాడు, నేనేం చేస్తూ ఉన్నా, నీ ఉపదేశములను నీ నేను వెతుకుతూ ఉన్నాను, వెతుకుతూ ఉన్నా. ఈ రోజున నీ సమస్య వచ్చినప్పుడు నువ్వు దేవుని వాక్యాన్ని వెతుకు, నీకు చాలా స్పష్టమైన సందేశం వస్తుంది. ఎప్పుడైతే నువ్వు వెతకవో సందేశం రాదు. దేవుని యొక్క వాక్యంలో ఎటువంటి గురి అవుతూ ఉన్నాడు.
యోహాను రాసిన మొదటి పత్రికలోనికి మనం వెళ్దాం. మూడవ అధ్యాయంలోనికి వెళ్ళినప్పుడు మన మీదకి ఎన్నో శక్తులు నాశనం చెయ్యాలని రావచ్చు. అలాంటి సమయంలో దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యంలో యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే నువ్వు లయపరుస్తావు. ఇలాంటి శక్తులన్నిటినీ కూడా లయపరుస్తావు. దేవుని యొక్క వాక్యంలో అందుకే చదువుతున్నా, దేవా నేను నీ వాడను, నువ్వు నన్ను రక్షించుము. ఎందుకు రక్షించాలి? అపవాది క్రియలను లయపరుస్తానని నువ్వే చెప్పావు. నేను నన్ను పాడు చేస్తే నీవు పాడు చేస్తానని చెప్పావు, నన్ను రక్షించు. ఇది ఈ కీర్తనకారుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుడు ఎటువంటి పాపినైనా సరే తన పాపములను క్షమించే దేవుడు, రక్షిస్తాడు. దాని గురించి ఇక్కడ ప్రస్తావించడం లేదు. ఇక్కడ చేస్తున్న పనులు ఏంటంటే, రచయిత తన మీదికి దాడి జరుగుతూ ఉంటే అతడు జాగ్రత్తగా ధ్యానం చేసుకుని దేవుని వాక్యానికి సమర్పించుకొని, నేను నీ వాడనే, నీకు చెందినవాడను, నా కష్ట సమయాలలో నేను ప్రార్థన చేస్తూ ఉన్నా, మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని చెప్పాడు. దేవుడు ఇచ్చేవాడు, రక్షించేవాడు. రచయిత ఇది గ్రహించి ఎంత అద్భుతంగా చెప్తున్నాడు. ఈ రోజున మన ప్రార్థనలో నేను నీ వాడనయ్యా, నన్ను రక్షించమని ఆ చెప్పే ఆ గొప్ప ధైర్యము, ఆ గొప్ప దేవుని చేత రక్తము చేత కడగబడిన బిడ్డగా నువ్వు ప్రార్థన చేయగలవా? ఇది మొట్టమొదట మనం ఆలోచన చేయాలి. ఇది మనకు అర్థం చేసుకోవడం, దేవా రక్షించుము అర్థం చేసుకోవడం చాలా సులువే, చెప్పడం కూడా చాలా సులువే. దేవా నన్ను రక్షించు అని అనడం చాలా సులువు, కానీ దేవుని యొద్దకు రావడమే కష్టం. ఈ సమయంలో మనం అర్థం చేసుకోవాలి, they they దేవుని దగ్గరికి రావడం కష్టం, ప్రా చెప్పడం చాలా సులువే. ఈ రోజున చాలామంది ఒక వ్యక్తితో మాట్లాడడం చాలా సులువు, సమస్యలను గురించి మాట్లాడతాం, కానీ సమస్యలు పరిష్కారం కావు.
సమస్యలు పరిష్కారం కావాలంటే దేవుని యొద్దకు వచ్చినప్పుడే, దేవుని దగ్గరికి రావడం మనం ప్రారంభిస్తే దేవుడు సమస్యలను పరిష్కరిస్తాడు. అందుకే చెప్పాడు, నేను నీ వాడనే, నీకు చెందిన వాడను, నన్ను రక్షించుము, నాకు సహాయం చేయి, నన్ను విమోచించు, నాకు విడుదలివ్వు. నీ తలంపులు ఎక్కడున్నా సరే దేవుని లేఖనాలను వెదుకు. నీవు దేవుని వాడవో కాదో అనేది అర్థమవుతుంది. చాలాసార్లు కూడా అనుకుంటాం, నేను దేవుని వాడనే దేవుని వాడనే అనుకుంటాం. నేను ఒకసారి యోహాను రాసిన మొదటి పత్రికలోనికి వెళ్తే ఒక ఒకసారి ప్రసంగం చేశాను, దేవుని మూలముగా పుట్టినవాడు అనేదాన్ని. ఒక కుర్రవాడు కాలేజీలో చదువుతూ ఉన్నాడు. ఫస్ట్ సెమిస్టర్లో మంచి మార్కులు వచ్చాయి. సెకండ్ సెమిస్టర్ అంతా కూడా మార్కుల్లో వెనకబడిపోతూ ఉన్నాడు. ఏం జరిగింది ఏం జరిగిందని మన దేశంలో ఏం అడగరు, కానీ విదేశాలలో కౌన్సిల్ చేస్తారు, ఎందుకు మార్కులు తగ్గిపోయాయి నీకు. ఆ కౌన్సిల్ చేసినప్పుడు అతడు చెప్పాడు, నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఉన్న మా నాన్నమ్మ బైబిల్, ఇంతకాలం మా నాన్నమ్మ అనుకున్న మా నాన్నమ్మ బైబిల్ని నేను ఒక్కసారి తిరిగేసి చూస్తే, your adopted sun, నువ్వు దత్తత తీసుకోబడిన కుమారుడివి అని రాయబడింది. ఇంతకాలం నేను ఇంట్లో అన్నీ అనుభవించాను, నేను ఇంట్లో జన్మించలేదని నాకు ఇప్పుడు అర్థమైంది అని అన్నాడు. ఈ రోజున చాలామంది అన్నీ కూడా అనుభవించవచ్చు, కానీ నేను నీ వాడనని, ఆయన కుటుంబంలో జన్మించిన వాడనని నువ్వు నిజంగా జన్మించకపోతే నీకు కష్టం వచ్చినప్పుడు ఏ దేవుడు కూడా సహాయం చేయడు. అది మొదటి విషయం. రెండవ విషయం ఏంటి అని అన్నాడు. తొంభై ఐదవ చరణానికి మనం వెళ్తూ ఉన్నాం. దేవుని వాక్యం దేనిని గూర్చి ధ్యానం చేయాలో వెల్లడి చేస్తూ ఉంది. ఏం ధ్యానించాలి ఈ రోజున? దేన్ని ధ్యానించాలి మనం? దేని మీద ధ్యానం అంటుంటాం? దేని ధ్యానం? చాలామంది వేరే వేరే ధ్యానాలు ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం ఇతని ధ్యానం, మెడిటేషన్ అంతా కూడా కేవలం దేవుని వాక్యం మీదనే. ఇది చాలా మనోహరమైన చరణం, ఇది ఆసక్తికరమైన చరణం.
అక్కడ ఏమన్నాడు? భక్తిహీనులు, దేవుని యొక్క వాక్యంలో చదువుతారు, నన్ను సంహరింపవలనని భక్తిహీనులు నా కొరకు పొంచి ఉన్నారు. అందరూ కూడా పొంచి ఉన్నారు. దుష్టులంతా కూడా దాడి చేస్తూ ఉన్నారు, నిత్యము కనిపెడుతూ ఉన్నారు. దైవ భక్తి కలిగిన వ్యక్తులను నాశనం చేయడానికి వారికి అవకాశం దొరికితే వాళ్ళని నాశనం చేయాలని అనుకుంటూనే ఉన్నారు. అది అతడు గమనించాడు. గమనించినప్పుడు ఏం చేయాలి? అరే, దాడి చేయడానికి వస్తూ ఉన్నాడు కనుక నాకు పొంచి ఉన్నాడు, నేను ఎక్కడికో పారిపోవాలి అనుకోలేదు, ఎక్కడికో వెళ్ళిపోవాలని అనుకోలేదు. అతడు చేసిన పని, అతడు ఒక దాడికి గురి అవుతున్న వ్యక్తి. ఆ వ్యక్తులందరూ కూడా ఏదో ఇతడు తప్పుడు పనులు చేసి గురి అవ్వాలా. దేవుని భక్తుడు, దే నేను నీ వాడనే, దేవునికి చెందిన వాడి మీదకి దాడి గురి అవుతూ ఉంటే అతడు ఏమాత్రమైనా చింతించాడా, ఆలోచించాడా అనంటే ఏ ఆలోచన కూడా లేదు. ఏం చేశాడు అనంటే దేవుని యొక్క వాక్యంలో చదువుతూ ఉన్నాను. అయితే ఇంత పొంచి ఉంటే, నా మీదకి దాడికి వస్తూ ఉంటే, పొంచి ఉంటే ఏం చేశాడు? అయితే నేను నీ శాసనములను తలపోయి దేవుని వాక్యం మీదనే మనసు పెట్టాను, ఈ యొక్క భక్తిహీనుల మీద కాదు, ఈ దుష్టుల మీద కాదు, కేవలం నీ శాసనాల మీద నేను ధ్యానించడం మొదలుపెట్టాను. దేవుని వాక్యం మీద నా మనసు కేంద్రీకృతం చేశాను, అధ్యయనం చేయడం ప్రారంభించాను, వెతకడం ప్రారంభించాను. దేవుని వాక్యంలో నుంచి ఆదరణ దొరికింది, ప్రోత్సాహం దొరికింది, జీవము దొరికింది, బ్రతికింపబడ్డా. అందుకే చాలా ఈ రోజున చాలామంది ఇది ఆలోచన చేయరు. ఈ కీర్తనకారుడు చాలా వింతగా, అయితే అరే అందరూ కూడా సంవరింపవలనని అందరూ పొంచి ఉంటే వాళ్ళ మీద కాదు మనసు పెట్టింది, దేవుని శాసనాల మీద మనసు పెట్టాడు. మనకు తెలుసు, ఎస్తేరు గ్రంథంలోనికి వెళ్తే మొర్దెకై ఎంత నిశ్చింతగా ఉన్నాడు, నిశ్చింతగా పడుకున్నాడు.
హామాను ఇతనికి హాని చేయాలని పొంచి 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 ఎన్ని ప్రణాళిక ప్రణాళికలు వేశాడు. ఇతడు కూడా దేవుడి మీద మనసు పెట్టాడు. ఈ రోజున ప్రియమైన వారడా, శాశ్వతమైన దేవుని వాక్యం మీదనే మనసు పెట్టాడు. దేవుని వాక్యము ఓదార్చినట్లు ఆదరించినట్లుగా ఏది కూడా మనల్ని ఆదరించదు. అందుకే చెప్తూ ఉన్నా, ఈ కీర్తనకారుడు దేవుని వాక్యం మీదనే మనసు పెట్టాడు. ఇక చివరిగా వాస్తవం ఏంటి అనంటే, అతడు చెప్తున్న విషయం, దేవుని వాక్యం ఒక్కటే పరిపూర్ణమైనది. దేవుని వాక్యం ఒక్కటే, ఏది పరిపూర్ణమైనది కాదు. అన్నిటికీ పరిమితి ఉంది, అన్నిటికీ హద్దులున్నాయి. కానీ దేవుని వాక్యానికి హద్దులే లేవు, పరిమితే లేదు. చదువుతూ ఉన్నాను, సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించి ఉన్నాను. ఒక సున్నా ఇలాగ రాస్తూ ఉంటే ఆ సున్నాకి ఒక పరిమితి ఉంది. ఈ బయట అంతకంటే నేను దాటి వెళ్ళడానికి వీలు లేదు. నా ఇంటికి కాంపౌండ్ వాళ్ళు కడితే అంతటితోనే నా హద్దు. అన్నిటికీ పరిమితి కలదు ఈ లోకంలో. అన్నిటికీ మనం మనం అప్పుడప్పుడు మన సెల్స్కి రీఛార్జ్ చేసుకుంటాం. వాడు చెప్తాడు అన్లిమిటెడ్ అని అంటాడు. అరే అన్లిమిటెడ్గానే ఉంటుందా అని అంటే సెల్స్ వాడిన వాళ్ళందరికీ తెలుసు, అన్లిమిటెడ్ అంటాడు. మీరు కొంత వాడేసిన తర్వాత స్లో అయిపోతుంది మెల్లిగా. ఏది తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది. అవన్నీ కూడా అన్లిమిటెడ్ అంటారు, అవి మోసం. దేవుని వాక్యము ఎటువంటిదన్నాడు? నీ ధర్మోపదేశము అపరిమితమైనది. ఎంత అపరిమితమైంది దేవుని వాక్యము! ఎక్కడ దానికి హద్దులే లేవు, దానికి పరిమితే లేదు. ఈ లోకంలో ఏది కూడా పరిమితము, అంత పరిమితమే. ఏది పరిపూర్ణం కాదు, ఏది సంపూర్ణమైనది కాదు. దేవుని వాక్యం ఒక్కటే పరిపూర్ణమైనది, సంపూర్ణమైనది. ఈ రోజున ప్రియమైన వారలా, ఏ చర్చ్ కూడా పరిపూర్ణమైనది కాదు, ఏ వ్యక్తి కూడా పరిపూర్ణమైన వ్యక్తి కాదు, ఏ వ్యక్తికి కూడా పరిపూర్ణమైన జ్ఞానము లేదు, ఏ వ్యక్తికి పరిపూర్ణమైన అవగాహన లేదు. నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. దేవుని ఆదేశాలు విశాలమైనవి.
దేవుడు ఆశిస్తూ ఉన్నాడు, దేవుని వాక్యాన్ని బహు జాగ్రత్తగా అధ్యయనం చేయి, క్రమబద్ధంగా అధ్యయనం చేయి. అప్పుడు అర్థమవుతుంది దేవుని వాక్యం ఎంత అపరిమితమైనది అనేది. ఈ రోజున ప్రియమైన వారా, దేవుని వాక్యము ఏ మానవుని చేత కూడా పూర్తిగా అవగాహన చేసుకున్నవాడు ఎవడూ లేడు. నా మటుకు నేను లేను. నలభై ఐదు సంవత్సరాలు ఈ సేవ జీవితంలో నాకు తెలిసింది ఏమీ లేదు. నేను అర్థం చేసుకోవాల్సింది చేసుకుంది చేసుకోలేనిదే చాలా ఉంది. అర్థం అవడంలా ఏంటి? ఒక్క పుస్తకాన్ని చదవడానికే నూట పంతొమ్మిదవ కీర్తన మనం సంవత్సరం అంతా అయిపోతుంది అప్పుడే. ఇంకా అవలే. ఇరవై రెండు అక్షరాలు, నూట డెబ్భై ఆరు చరణాలు, ఇన్ని నెలలు పట్టేశాయి. దేవుని వాక్యం అపరిమితమైంది. ఏ పుస్తకం కూడా పరిపూర్ణమైనది కాదు. దేవుని వాక్యం ఒక్కటే పరిపూర్ణమైనది. దేవుని వాక్యం ఒక్కటే పరిపూర్ణమైన ఆదరణ ఇవ్వగలదు, ఓదార్పు ఇవ్వగలదు, స్థిరపరచగలదు, పరిశుద్ధతను ఇవ్వగలదు, మనుగడ ఇవ్వగలదు. ఈ లోకంలో ఎక్కడికో పరిగెత్తన అవసరంలా, లిమిటెడ్, ఎక్కడ పడితే హద్దులు ఉన్నాయి. దేవుని వాక్యం వెళ్తున్న కొలది పరిగెత్తాల్సింది చాలా ఉంది, నేర్చుకోవాల్సింది చాలా ఉంది. లిఖితపూర్వకమైన దేవుని వాక్యానికి రా, చదువు. అది ఎక్కడ ఉంటుంది, ఎక్కడ ఉన్నది అని అంటే, కగావా అనే వ్యక్తి చెప్తాడు, చాలా అద్భుతంగా చెప్పాడు అని గతంలో కూడా నేను చెప్పాను. ఆకాశము భూమి కాగితాలైతే, నదులు సముద్రాలు సిరాలైతే, ఈ చెట్లన్నీ కూడా కళాలైతే, దేవుని ప్రేమను వర్ణించడానికి ఇవేవి చాలవు అని ఒక భక్తుడు అన్నాడు. యోహాన్ అంటాడు, యోహాను సువార్తలో చివరి అధ్యాయంలో రాస్తూ అంటాడు, యేసు చేసిన కార్యములు ఇంకా అనేకం అనేకములు కలవు, వాటిలో ప్రతిదాన్ని వివరించి వ్రాసిన ఎడల, ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చివరి వచనంలో వివరించి వ్రాసిన ఎడల అట్లు రాయబడిన గ్రంథములకు భూలోకమైనను నాకు చాలదని తోచుచున్నది అని. నాకు తెలి నాకు చాలదు, ఇది సరిపోదు. అందుకే అన్నాడు, దేవుని వాక్యము అపరిమితమైనది. ఇంత అద్భుతమైన వాక్యం ఇచ్చాడు. ఈ వాక్యం ఎక్కడుంటుంది?
చైనాలో వెళ్తే బైబిల్లో చింపేస్తారు. నాస్తిక దేశంలో వెళ్తే బైబిల్ని కాల్చేస్తారు. ఒకవేళ మన దేశంలో కూడా బైబిల్ని కాల్చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ఎనభై తొమ్మిదవ చరణంలో నూట పంతొమ్మిదవ కీర్తనలో, నీ వాక్యము ఆకాశమందు నిత్యము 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 నిలకడగా ఉన్నది. ఎవ్వరు ఏం చేసేసినా నీ వాక్యం మాత్రం ఎప్పుడూ నిలిచేది. అంత అద్భుతమైన వాక్యం దేవుడు మనకిచ్చాడు. ఆ వాక్యాన్ని బట్టి మనం దేవుని స్తుతించవలసిన వారమై దేవుని ఆరాధించాలి. దేవా, ఎంత అద్భుతమైన వాక్యం ఇచ్చావు. ఏ వాక్యం చదివినా, ఏ పుస్తకం చదివినా మనసు పాడవుతుంది, కానీ నీ వాక్యం చదివితే మనసు బాగవుతుంది ప్రభా. ఏ పుస్తకం చదివినా, ఏ స్టోరీ చదివినా దుఃఖం కలుగుతుంది, విచారం కలుగుతుంది, విషాదం తీసుకొస్తుంది. కానీ నీ వాక్యం చదివితే సంతోషం ఇస్తుందయ్యా. ఎంత అద్భుతమైన వాక్యం నువ్వు ఇచ్చావయ్యా. దేవునికి వందనాలు చెప్దామా? రండి, తలలో వస్తాం, దేవునికి వందనాలు చెప్దాం. దేవా, ఎంత గొప్ప దేవుడు అయ్యా, మీకు స్తోత్రాలు నాయనా, మీకు వందనాలు, మీకు వందనాలయ్యా, మీకు వందనాలు. మంచి దేవా, మంచి దేవా, మంచి దేవా, మీకు స్తోత్రాలు నాయనా అని చెప్పి ప్రభువుని మనం స్తుతిద్దామా? ప్రభువుని ఆరాధిద్దామా? అందరం కూడా తలలు వంచి ఎవరికి వాళ్ళమే, ప్రభువా, ఇంత వాక్యం, ఇంత గొప్ప వాక్యం, ఇంత దివ్యమైన వాక్యం, ఇంత నిలకడగా ఉండే వాక్యం మీరు మాకిస్తే మేము వాక్యం చదవడానికే నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. మేము నిర్లక్ష్యం చేస్తున్నామయ్యా, క్షమించు. మీ వాక్యాన్ని మేము చదివితే, మేము మీ వాక్యం దగ్గరికి పరిగెత్తుకుని వస్తే మా జీవితాలు సరిదిద్దబడతాయి, ఆదరింపబడతాం, లేవబడతాం, ప్రోత్సహింపబడతాం. అయ్యా, నీ వాక్యమే కావాలయ్యా, నీ వాక్యమే, నీ వాక్యమే అని ప్రభుకు చెప్దామా? దేవా, నీ వాక్యం దగ్గరికే పరిగెత్తుకుని వస్తున్నా, నేను ఎక్కడికో వెళ్ళడం లేదు. పొంచి ఉంటే, అందరూ చుట్టూ ఉంటే, అయితే నేను నీ శాసనములను నాయన, నీ శాసనములను నేను తలపోస్తూ ఉన్నా, నీ వాక్యాన్ని వెతుకుతూ ఉన్నా. నీ వాక్యము అపరిమితమైనది. దేవా, మీకు స్తోత్రాలు నాయనా అని చెప్పి ప్రభువుని స్తుతిద్దామా?